హాయ్ అండి, ఈరోజు వెజ్ మంచూరియా చేసుకుందామండి. దానికి కావాల్సింది 2 కప్పుల క్యాబేజీ తురుమండి, 1 కప్పు క్యారెట్ తురుమండి. ఈ రెండింటిని మిక్స్ చేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు కప్పు కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్ వరిపిండి అండి. అంటే యాక్చువల్ మైదాతో చేస్తారు, నేను మైదా పిండి అసలు యూజ్ చేయనండి. వీటిని పూర్తిగా కలిపేసుకుందామండి. పిండి ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇది మనం చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా ఈ విధంగా అన్నీ చేసేసుకుందామండి. అన్నీ ఇలా బాల్స్ చేసేసుకొని వీటిని మనం ఫ్రై చేసుకుందామండి. గ్యాస్ మీద కడాయి పెట్టి కాగిన తర్వాత ఆయిల్ పోసేద్దామండి. ఇది కాగిన తర్వాత ఆ బాల్స్ ఇందులో వేసుకుందాం. ఆయిల్ కాగిందండి. ఇందులో మనం రెడీ చేసుకున్న బాల్స్ వేసేసుకుందామండి. గ్యాస్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇవి వేగాయండి. పక్కకు తీసుకొని మిగిలిన కూడా వేయించేసుకుందామండి. బాల్స్ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం మంచూరియా కోసం ఆనియన్స్ అవన్నీ ఫ్రై చేసుకుందాం. ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ తీసుకొని ముందుగా వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై చేయండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్. అంటే ఆల్రెడీ మనం బాల్స్లో వేసుకున్నాం కదండి, సో దీనికి ఎక్కువ పట్టదు. ఒక పావు టీ స్పూన్ మిరియాల పౌడర్, కొంచెం చిల్లీ సాస్ అండి, కొంచెం సోయా సాస్, టమాటా సాస్ అండి ఒక 2 టేబుల్ స్పూన్ అంత క్వాంటిటీ తీసుకోండి. ఇవి కొంచెం ఇలా హీట్ చూపించిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్లో కార్న్ఫ్లవర్ కలిపిన వాటర్ని ఇందులో వేసేసుకోండి. జస్ట్ ఇది కొంచెం బాయిల్ అవ్వనివ్వండి. కొంచెం బాయిల్ అవ్వనివ్వండి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం రెడీ చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదండి, ఇవి ఇందులో వేసేసుకుందాం. వీటిని మొత్తం ఇలా కలిసే వరకు తిప్పేసుకుందామండి. మన మంచూరియా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాం. దీన్ని మనం సర్వ్ చేసేసుకుందామండి. రెస్టారెంట్ స్టైల్లో వెజ్ మంచూరియా రెడీ అండి. Thank you అండి.